రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా నిర్మాణం జరుగుతున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల్లో గత ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రారంభమైనటువంటి ఐదు కాలేజీలు, అప్పటికే పూర్తయినటువంటి మరో రెండు కాలేజీలు మినహాయించి నిర్మాణంలో ఉన్నటువంటి మరో పది కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు తొమ్మిదో తారీఖున నర్సీపట్నం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మాకవరపాలెం మండలంలో నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని సందర్శించడానికి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి ప్రైవేటీకరణ నిర్ణయం మీద ముఖ్యంగా వైద్య విద్యని పేదవాడికి దూరం చేస్తున్నటువంటి తరుణంలో, అలాగే ఈ కాలేజీలో నిర్మాణంలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో ఐదు వందల బెడ్ల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మాణం వల్ల వెనుకబడినటువంటి అనేక ప్రాంతాల్లో పేదవాడికి ఉచిత వైద్యాన్ని అందించేటువంటి అవకాశం దొరుకుతుంది. తద్వారా రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలకి ఇది ఉపయోగపడతాయన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు మా ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలో పేదవాడికి నష్టం కలుగుతుందనేటువంటి అభిప్రాయం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, సామాన్యమైనటువంటి ప్రజానీకంతో పాటు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి ఈరోజు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారనేటువంటి విషయాన్ని గడిచినటువంటి నెల రోజులుగా చూస్తూ ఉన్నాం. ఇప్పటికే అనేక సందర్భాల్లో మా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు కాలేజీ సందర్శించడం కానీ, నిరసన కార్యక్రమాలు చేపట్టడం కానీ, స్థానిక పార్టీ నాయకులు గణేష్ గారు దీక్షలు చేపట్టడం కానీ, ఇలాగా అనేక కార్యాచరణలు రూపొందించాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఏదైతే వారి కార్యాచరణలో భాగంగా నేను అవసరమైతే నేను కూడా కాలేజీలో విజిట్స్కి వస్తానని చెప్పి ఏదైతే ప్రకటించారో ప్రకటనలో భాగంగానే రేపు నర్సీపట్నం విజిట్ కూడా ఉండబోతా ఉంది. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో వారు విజయవాడ నుంచి ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి రోడ్డు మార్గాన్న మాకవరపాలెం విచ్చేసి కాలేజీ విజిట్ చేసి అక్కడే మీ అందరితో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ తిరిగి వారు ప్రయాణం అయ్యేటువంటి కార్యక్రమాన్ని ప్రస్తుతానికి ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇంటిమేషన్ అంతా కూడా సంబంధించినటువంటి శాఖ అధికారులందరూ కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది.
దాంట్లో భాగంగానే ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం పార్టీ కార్యకర్తలతో అందరితో కూడా మాట్లాడి మొట్టమొదటిసారిగా ఎన్నికల తర్వాత వారు వచ్చేస్తున్నటువంటి సందర్భంలో వారికి సాదరంగా స్వాగతం పలకాల్సినటువంటి బాధ్యత పార్టీగా పార్టీ నాయకత్వం మీద ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆ కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఒక్క వైద్యమే కాదు, విద్యను కూడా ఇంగ్లీష్ మీడియం అందించాలన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఉద్దేశాన్ని, పిల్లలకి మెరుగైనటువంటి విద్యని అందించాలంటే వారికి టోఫెల్, జిఆర్ఈ లాంటి ఫౌండేషన్ కోర్సెస్ని అందించాలి. స్టేట్ సిలబస్ కాకుండా ఐబీ కూడా, ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ ఐబీ కూడా వారికి అందించాలనేటువంటి గొప్ప ఆలోచన ఆ రోజు మా ప్రభుత్వంలో చేశాం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం లేదు, ఐబీ లేదు, టోఫెల్ లేదు, జిఆర్ఈ లేదు, ఫౌండేషన్ కోర్సెస్ లేవు, ట్యాబులు లేవు, డిజిటల్ క్లాస్ రూమ్స్ లేవు. ఇది దేనికేనంటే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు బాగుపడాలంటే ప్రభుత్వ రంగ విద్యా సంస్థలు మరుగున పడిపోవాలనేటువంటి పాలసీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి. అంటే విద్య ప్రైవేట్ పరం, వైద్యం ప్రైవేట్ పరం, చివరికి మనం వ్యవసాయం చూసాం. యూరియా మధ్యవర్తులకి, దళారులకి, వ్యాపారస్తుల దగ్గర తప్ప సామాన్యమైనటువంటి రైతుకి ఈరోజు యూరియా ఒక బస్తా అందాలంటే ఏ పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయనేటువంటి దానికి అనేక ఉదాహరణలు రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. ఇది మేం చెప్పినటువంటి మాట కాదు, మనం జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో వారి పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులే అసెంబ్లీలో మాట్లాడారు. అంటే వ్యవసాయం ప్రైవేట్ పరం, విద్య ప్రైవేట్ పరం, వైద్యం ప్రైవేట్ పరం, పూర్తిగా ఈ ప్రభుత్వమే ప్రైవేట్ పరం అయిపోయినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అంటే ప్రైవేట్ వాళ్ళ మీద ఉన్నటువంటి మక్కువ పేదవాడి మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోవడం అనేటువంటి చాలా శోచనీయం. నిన్న మీరు అందరూ కూడా చూశారు, మీరు కూడా ప్రపంచానికి తెలియజెప్పారు. కురుపాంలో జరిగినటువంటి ఇన్సిడెంట్, గిరిజన బాలికలు. ఈరోజు పార్వతీపురంలో మేము మెడికల్ కాలేజ్ నిర్మాణం చేయాలని చెప్పి భూమి కేటాయించి కాంట్రాక్ట్ ఇచ్చి నిర్మాణం చేపడుతున్నటువంటి కాలేజీని ఆపేశారు, హాస్పిటల్ని ఆపేశారు. చివరి కురుపాంలో పిల్లలకి ఇబ్బంది వస్తే విశాఖపట్నం కేజీహెచ్కి తీసుకురావాలంటే మూడున్నర నాలుగు గంటల పాటు వారి సమయం పడితే కొంతమంది ప్రాణాలు పోతే ఆ పోయినటువంటి ప్రాణాలకు సమాధానం చెప్పేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందా లేదా, లేదా మరణించినటువంటి పిల్లలవి ఆ ప్రభుత్వాల హత్యలుగా భావిస్తారా లేదా అనేటువంటిది ఈరోజు ప్రజలు అడుగుతా ఉన్నారు. సో ఇన్ని ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి, రోజువారీ సమస్యలు ఇన్ని చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ ప్రభుత్వానికి చీమకుట్టినట్టు కూడా లేదు. ఈ నిర్ణయం తప్పుడు నిర్ణయం. దేశంలో ఉన్నటువంటి అనేక ఛానల్స్ కానీ, పేపర్స్ కానీ, సామాజిక మాధ్యమాల్లో కానీ, లేదా న్యూట్రల్ సంస్థలు కానీ, వివిధ రాజకీయ పార్టీలు కానీ అన్నీ కూడా నిరసిస్తూ ఉన్నాయి ప్రైవేట్ పరం చేయడం ఏంటి మెడికల్ కాలేజెస్ కానీ. అయినా సరే ఈ ప్రభుత్వాన్ని చీమకుట్టినట్లేదు. సో ఇది ఒక పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగితే తప్ప ప్రభుత్వం స్పందించేటువంటి పరిస్థితి ఉండదేమో అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు నేరుగా ప్రజానాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారే ఉద్యమ రూపంలో వారి అడుగు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ నిర్ణయం తీసుకుంది పార్టీ. రేపు తొమ్మిదో తారీఖున వారు విచ్చేస్తారు, ప్రభుత్వాన్ని నిలదీస్తారు, ఒత్తిడి తీసుకొస్తారు. ప్రభుత్వానికి మీరు తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు అనేటువంటి మాట చెప్పేటువంటి ఒక కార్యక్రమం రేపు ప్రజల పక్షాన వారు చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. సో ఇవన్నీ కూడా దయచేసి మీరు కూడా వాస్తవాలన్నింటినీ కూడా ప్రజలకు చేరువయ్యేటువంటి విధంగా మీరు కూడా ఆ రోజు హాజరయ్యి, మీకు కూడా మళ్ళీ సమాచారం ఇస్తాం, హాజరయ్యి వాస్తవాలన్నింటినీ కూడా ప్రజలకి, ముఖ్యంగా నర్సీపట్నంలో ఉన్నటువంటి ప్రజలు, మీ బాధ్యత కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక పార్టీ బాధ్యత కాదు, ప్రజల తాలూకా బాధ్యత. మీకు ఏదైనా కష్టం వస్తే విశాఖపట్నమో లేదా అనకాపల్లి డిస్ట్రిక్ట్ హాస్పిటల్కు రావాల్సినటువంటి పరిస్థితి. అటువంటిది నర్సీపట్నానికి ఏజెన్సీ ఏరియాస్కి చేరువుగా ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు మెడికల్ కాలేజీని ఇక్కడ స్థాపించాం. కానీ ఈరోజు అది ఒక కలగా మిగిలిపోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నటువంటి తరుణంలో తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వారి సంఘీభావంగా కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దానికి ప్రజలు కూడా కలిసి రావాలని చెప్పి మీ ద్వారా ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం.
అసలు కాలేజీకే జీవో లేదంటున్నారు.
అంటే ఆయన కనబడలేదా, లేదా మేము చూపించాలా?
అది మీరు చూపిస్తారా? మరి కనబడి చూపిస్తారు.
చూపి చూపి టూ జీరో ఫోర్ ఆ జీవో ఒకసారి సర్క్యులేట్ చేయండి అమ్మా. జీవో నెంబర్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ నర్సీపట్నానికి ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ లేకుండా నేను అంత అమాయకులండి ప్రభుత్వం నడుపుతున్నాం. ఆ రోజు ప్రభుత్వం నడిపినప్పుడు ఒక ముఖ్యమంత్రి నేరుగా నర్సీపట్నం వచ్చి శంకుస్థాపన చేసి తర్వాత నిర్మాణం జరిగి స్థలం ఇచ్చి భూమి ఇచ్చి బిల్డింగ్లు కట్టి జూన్ రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం పడిపోయిన తర్వాత పనులు ఆపేశారు. అంటే మీరు పనులు ఆపేస్తే జీవో లేనట్టు, పని జరగనట్టు, అక్కడ బిల్డింగే లేనట్టు. అంటే మీకు అమరావతిలో ఏదైతే మీరు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారో ఏమి కట్టకుండా అక్కడ బ్రహ్మాండమైనటువంటి రాజధాని ఉందని చెప్పి ప్రయత్నం చేస్తున్నారో, అంటే మమ్మల్ని ఆ మాటలను నమ్మంటారా? అంటే మేము చెప్పినటువంటి అబద్ధాలు, మీరు చెప్పినటువంటి అబద్ధాలన్నీ నిజాలు. అంటే మీరు అమరావతిలో రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టి పెట్టుబడి పెట్టడానికి మీరు సిద్ధపడినప్పుడు ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఈ పది కాలేజీల మీద పెడితే ఇన్ని వేల మంది జీవితాలు బాగుపడతాయి, పేద విద్యార్థులకు వైద్యం అందుతుంది, వైద్య విద్య అందుతుంది, వైద్య పేదవాడికి వైద్యం అందుతుంది అనేటువంటి కనీస ఆలోచన లేకపోతే ఎలాగా?
సార్, ఈ పర్యటన అంటే మాజీ సీఎం జగన్మోహన్ మీరు భావిస్తున్నారా?
మేము సజావుగా జరగాలని మేము అనుకుంటున్నాం. ప్రభుత్వానికి సజావుగా జరగాలని లేకపోతే మరి అలా ఏం చేస్తారో మాకు తెలియదు. కానీ మేము ఓన్లీ విజిట్కే కదా వస్తున్నాం.
అంటే గతంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు పర్యటన వచ్చినప్పుడు మీరు అడ్డుకున్నారు.
దేనికి అడ్డుకున్నారు? అప్పుడు ఆ ప్రజలు అడ్డుకున్నారు.
ఇప్పుడు అంటే ఇప్పుడు
దేనికి అడ్డుకున్నారు?
వైసీపీ ప్రభుత్వంలో.
ఉత్తరాంధ్రలో విశాఖపట్నం రాజధాని ఉండడానికి వీల్లేదని చెప్పి ఆయన ప్రకటించాడు. ఈ ప్రాంత ప్రజలు అడ్డుకోరా? రేపు ఇక్కడ నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ వద్దని అంటారు అన్నాడు ఆయన. రేపు నర్సీపట్నం వస్తే ఇక్కడ ప్రాంత ప్రజలు అడ్డుకుంటారు. సో ఇవన్నీ కూడా సహజంగా ఒక పొలిటికల్ పార్టీ ప్రజల పక్షాన ప్రజా సమస్యల మీద మాట్లాడాల్సినటువంటి బాధ్యత, ప్రజలకు ఎత్తి చూపించాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షంగా మా మీద ఉంది. ఆ కార్యక్రమాన్ని మేము చేస్తాం. మేము ఎవరితో గొడవ పెట్టుకోవాలని కానీ, ఎవరితో గొడవ పడాలని కానీ, ఏదో రాజకీయ లబ్ధి కోసం కానీ చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. సో ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పనులు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళకి బిల్డింగే లేదు, ఇక్కడ జీవోయే లేదు, ఎవరికైనా కనబడుతుందా అని అంటే చూసిన వాళ్ళన్నా చెప్పాలి కదా. లేదా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడైనా కళ్ళు తెరుస్తారు. సో ఇవన్నీ కూడా రాష్ట్రంలో పూర్తిగా పరిపాలన పక్కన పెట్టేసి వ్యాపారంలో నడుపుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. తండ్రి కొడుకులు ఇద్దరికి కూడా రాష్ట్రంలో అధికారం అంటే వ్యాపారంలో తయారైంది. ప్రజలు కూడా ఏమంటున్నారంటే చంద్రబాబు చీటరు, లోకేష్ లోటరు అని అంటున్నారు. ఇచ్చిన మాట దేనికి కట్టుబడి ఉండేటువంటి అవకాశం లేదు, పేదవాడికి సాయం చేసేటువంటి మనసు లేదు. సో ఇటువంటి వారికి కళ్ళు తెరిపించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంగా మా మీద ఉంది, ఆరో ప్రతిపక్షం మా మా మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత అది. సో డెఫినెట్గా ఆ బాధ్యతని ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టేకప్ చేస్తాం. ప్రజా సమస్యల మీద ఇంకా మరిన్ని పోరాటాలు, ఇంకా పదహారు నెలలు అయింది, ఇంకా చాలా టైం ఉంది, ఇంకా పోరాటాలు చేయాల్సి, ఇది ఎన్నికల సమయం కాదు, మాకే రాజకీయంగా ఇప్పుడే అవసరం లేదు. సో డెఫినెట్గా ఈ ప్రజా సమస్యల్ని మరింతగా ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
సార్, ఇప్పుడు చెప్తున్నారు కదా, అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదని మీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు
దేనికి చెప్తున్నాం కదా, మాకు అసెంబ్లీకి వెళ్తే ఇవన్నీ చెప్పేదానికి అవకాశం లేదు మాకు. అదే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
స్పీకర్ స్పీకర్ చెప్తున్నారు కానీ టైం ఇస్తామని
ఈ స్పీకర్ గారికి ఉన్నవే కనబడట్లేదు, ఇంకా రేపు పొద్దున్న మాకు మైక్ ఇస్తాడు ఆయన.
ఇస్తానని చెప్తున్నారు కదా.
ఆయన చెప్తాడు, ఆయన ఏదన్నా ఇచ్చేస్తానని చెప్పి చెప్తాడు. ఉన్నవి కనబడట్లేదు కదా. ఇప్పుడు గతంలో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఇరవై ఇరవై రెండు పత్రికా సమావేశాలు నిర్వహించారు. ప్రతిదీ కూడా ఆన్ డాట్ పాయింట్లతో సహా పేపర్ డాక్యుమెంట్ చూపిస్తూ ఆయన పత్రికా సమా ఒకదానికి సమాధానం చెప్పి చెప్పండి. ఈ ప్రభుత్వం ఒకదానికైనా స్పందించిందా? సమాధానం లేవు వాళ్ళ దగ్గర. సో డెఫినెట్గా మా బాధ్యతగా మా తాలూకు ఉద్దేశాన్ని, మా పార్టీ తాలూకు ఉద్దేశాన్ని చెప్పేటువంటి దానికి అనేక ఫోరాలు ఉన్నాయి. ఆ ఫోరాల ద్వారా చెప్తా ఉన్నాం, స్పందిస్తూ ఉన్నాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉన్నాం. సో వారు మాట్లాడేటువంటి మాటలు చూస్తే రేపు అసెంబ్లీకి ఆయన వస్తే ఏ బూతులు తిడతారో భయం వేస్తుంది మాకు.
ఆయన మాట తీరు అలాగుంది. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు డెఫినెట్గా రియాక్ట్ అవుతారు. రియాక్ట్ అయ్యేటువంటి సమయం వచ్చినందుకు ఎదురు చూడాలి. వాళ్ళ పక్షాన పోరాటం చేయాల్సినటువంటి బాధ్యతగా మాకు పోరాటం చేస్తాం.
Okay sir,
Right, thank you.
thank you thank you.